ఫ్యామిలీనే ఫ్రాడ్ ఉంది.
ఆ?
ఫ్యామిలీనే ఫ్రాడ్ ఉంది.
ఆ. అందులో వీడు ఈ 2021 నుంచి వేసుకో. ఓకేలో అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్లో నా పైన ఏవో కొన్ని ఆరోపణలు చేస్తూ ఫయాజ్ అనేటువంటి జూనియర్ న్యాయవాది డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్కి ఫిర్యాదు చేసినట్లు ఈనాడు పేపర్లో, అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్లో రాయడం జరిగింది. అది రాసే ముందు వాళ్ళు కనీసం నన్ను వివరణ అడగలే, అడక్కోకుండా రాసేసినారు. తర్వాత ఎవరైతే నా పైన కంప్లైంట్ చేశారో వాళ్ళ చరిత్ర కూడా ఈరోజు పబ్లిక్ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. ఆ ఫయాజ్ అనేటువంటి వ్యక్తి గత చరిత్ర ఏంటంటే, వాళ్ళ నాన్న దాదాపీర్ అని ఎస్ఐగా పనిచేస్తాడు. కానిస్టేబుల్ నుంచి ర్యాంకర్, కానిస్టేబుల్ నుంచి ఎస్ఐగా పోయినాడు. ఆయన అనేక అవినీతి కేసుల్లో ఇరుక్కున్నాడు. మొన్న రీసెంట్గా జనవరిలో కూడా ఏసీబీ వాళ్ళు పట్టుకుంటే 10,000 రూపాయలు లంచం తీసుకుంటుంటే పట్టుబడి సస్పెండ్లో ఉన్నాడు. ఇప్పటికీ సస్పెన్స్లో ఉన్నాడు. అదే ఆయన చరిత్ర. తర్వాత ఆయన, ఆయన కొడుకు ఫయాజ్, వీళ్లకు ఓబుల్దేవ్ నగర్లో 2 ఇళ్ళు ఉన్నాయంట. ఒక ఇంట్లో రాజేష్ అనే వ్యక్తి ఉన్నాడు, ఇంకొక ఇంట్లో వ్యభిచారం నడుస్తూ ఉంది. ఈ రాజేష్ అనే వ్యక్తి ఆ ఇంట్లో ఇట్లా వ్యభిచారం నడుస్తూ ఉంది, మీరు వచ్చి దాన్ని చూడండి సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకొని ఫోన్ చేస్తే, సరే మేము అక్కడికి వస్తాము అని చెప్పేసి అక్కడికి వచ్చి నువ్వు చూసి చూడనట్లు ఉండాలని చెప్పేసి ఆయన్ను భయపడించినారు. ఆయన నేను ఎందుకుంటా, రాజేష్ అనే వ్యక్తిని, దాదాపు పేరు ఫయాజ్, ఇద్దరు భయపడించినారు.
ఎవరు భయపడిచ్చింది? ఎవరు? ఓకే.
భయపడిస్తే ఆయన భయపడలే. భయపడుకోకుండా ఆయన ఏం చేసినాడు, గొడవ పడినాడు. ఇట్లా వ్యభిచారం నడుస్తుంటే కూడా మీకు చెప్తే కూడా ఓనర్లుగా ఉండి మీరు చర్యలు తీసుకోకపోతే ఎట్లా అని అంటే, తర్వాత దాడి చేశారు అతని పైన, కట్టెతో తలపైన కొట్టడం జరిగింది. ఆ రాజేష్ అనే అతను టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ క్రైమ్ నెంబర్ 276/2018 అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నెంబర్ 326 read with 34 IPC సెక్షన్ల కింద కేసు నమోదైంది 2018లో అది. తర్వాత దాంట్లో ఛార్జ్షీట్ పోలీసులు దాఖలు చేసినారు దాదాపీర్ పైన, ఫయాజ్ పైన. అది CC 635/2020 అని చెప్పేసి ఇక్కడ ఏడిఎం కోర్టులో నడుస్తూ ఉంది. 2021 నుంచి ఈ రోజు వరకు కూడా 25 వరకు కూడా సమన్స్ తీసుకోకుండా పోలీసులను మేనేజ్ చేస్తూ కోర్టుకు మోసం చేస్తూ ఉన్నారు. ఒకవైపు పోలీస్ అధికారి, ఇంకొక వైపు లాయరు, ఇద్దరు చట్టాన్ని గౌరవించే వ్యక్తులు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. వీళ్ళు చట్టాలు గౌరవించే వల్ల, వీళ్ళు వేరే వాళ్ళపైన అవినీతి ఆరోపణలు చేసే వల్ల ఇట్లా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది వీళ్ళ చరిత్ర. తర్వాత దాదాపుగా నా చరిత్రలో నేను 2020 ఫిబ్రవరి నుంచి పీపీగా పనిచేస్తూ ఉన్నా. ఈ కాలంలో అంతా కూడా దాదాపు హాస్టల్ కేసులు వేరే, రాజీపడ్డ కేసులు వేరే, కానీ కంటెస్ట్ కేసులు ఒక 12 కేసులు జరిగినాయి. దాంట్లో 10 కేసుల్లో కన్విక్షన్ వచ్చింది. 10 కేసుల్లో కన్విక్షన్ రేటు జిల్లాలో ఉండే పీపీలందరికంటే కూడా నాదే ఎక్కువ ఉంది. అది మొన్ననే డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వాళ్ళు అడిగితే ఆ కన్విక్షన్ రేటు కూడా ఇచ్చాం. సో కన్విక్షన్ రేట్ నాదే జిల్లాలో ప్రథమంగా ఉంది. మీరందరూ కూడా చూసినారు, పేపర్లు అన్ని పేపర్లు వచ్చినాయి. చాలా కీలకమైన సంచలనమైనటువంటి కేసుల్లో కూడా కన్విక్షన్ రావడం జరిగింది. ఇన్ని కేసుల్లో ఉండేటువంటి వారిని నాపైన అవినీతి ఆరోపణలు చేయడం, తర్వాత ఆమె ఆ కేసు ఫ్యాక్ట్స్ ఏంటంటే ధనలక్ష్మి అనే ఆమె కంప్లైంట్ చేస్తుంది. ఆమె కొడుకును రోనియా అనే ఆమె చంపేస్తుంది స్కంద వెంచర్లు. అదేదో అక్రమ సంబంధంతో జరిగింది, అది ఆమె చంపిందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తారు. అది కేసు. ఆ కేసు విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినప్పుడు నేను ఆమెతో ఈడ సాక్ష్యం నేర్పిస్తా ఉన్నా. నేర్పిస్తా ఉంటే అప్పుడు ఈ ఫయాజు, తర్వాత అతను హనుమంత నాయక్ అని ఇద్దరు అడ్వకేట్లు వచ్చి, సార్ ఏదో ఆమె ఇంతకుముందు 10 లక్షలు అడిగిందంట, 5 లక్షలకు రాజీ అవుతాము అంటే ఆమె ఆడే ఉంది కదా, అడగండి అయ్యా ఆమెకు అడగండి అంటే ఆమె సర్లే, ఆమె ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆమె ఏజ్ 65 సంవత్సరాలు, క్యాన్సర్ పేషెంట్, ఆమెకు ఉండే కొడుకు ఒక్క కొడుకు చనిపోయినాడు. ఆ పరిస్థితుల్లో ఏదో నాకు డబ్బు వస్తే ఆరోగ్యానికి చూపించుకునే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆమె కూడా రాజీ అయ్యేదానికి ఒప్పుకుంది.
చంపబడ్డాడు, చంపబడ్డాడు.
వాళ్ళు ఏం చెప్పారు, మా దగ్గర 4 లక్షలు ఇచ్చింది ఆల్రెడీ ఆ రోనియా అనే ముద్దాయి, ఇంకా 1,00,000 రూపాయల కోసం వాయిదా అడుగుతున్నాం సార్ అన్నారు. సో అట్లా ఒక 15 రోజులు వాయిదా వేశారు కోర్టు వాళ్ళు. జడ్జి గారు అడిగారు, కాదయ్యా రాజీ అన్నారు, మళ్ళీ ఇప్పుడు కంటెస్టెంట్ అన్నారు, ఏమైందంటే ఆ లోపల మధ్యలో ఒక సాక్షిని మేనేజ్ చేసేసినారు. అంటే ఆమె చెప్పింది జడ్జికి, సార్ ఇట్లా ఈ విధంగా 4 లక్షలు మా దగ్గర ఉన్నాయని చెప్పినారు, తర్వాత ఒక సాక్షిని ఇట్లా మేనేజ్ చేసుకొని నాకు అన్యాయం చేస్తున్నారు సార్ ఈ లాయర్లు అని చెప్తే జడ్జి గారు కోర్టులోనే వాళ్ళను దండించినాడు. మీరు జూనియర్ న్యాయవాదులుగా ఇప్పుడే మీరు ఇట్లాంటి పద్ధతులు చేసుకుంటే రేపొద్దున భవిష్యత్తులో పైకి రారు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ఆయన బాగా దండించడం జరిగింది వాళ్ళు. సో దాన్ని మనసులో పెట్టుకొని నా పైన పిటిషన్ పెట్టారు. ఎప్పుడు డిసెంబర్లో పెట్టినారు ఈ పిటిషన్ కూడా. డిసెంబర్లో పిటిషన్ పెడితే నేను నా దృష్టికి రాలే. ఈ పిటిషన్ కూడా అందరికీ హోమ్ మినిస్టర్కు, చీఫ్ మినిస్టర్కు, ఎవరెవరికో అందరికీ ఓ 10-15 మందికి పెట్టేశారు అంతా. కానీ జిల్లా జడ్జికి మాత్రం పెట్టలే. ఎప్పుడు డిసెంబర్లో పెట్టింది ఈ పిటిషన్, జిల్లా జడ్జికి పెట్టలే. సో మాకందరికీ ఎవరికి తెలియదు. మొన్న ఫిబ్రవరి 1వ తేదీ నా దృష్టికి వచ్చింది. అది ఎందుకంటే ఆ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ నుంచి మళ్ళీ ఎస్పీకి వచ్చి, ఎస్పీ గారి నుంచి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చింది. అప్పుడు టూ టౌన్ పోలీసులు నాకు వాట్సాప్లో అది పెట్టారు. అది 1వ తారీఖు పెడతా, నేను 2వ తారీఖు అది వాయిదా ఉంటే సార్ నేను ఆ కేసు చేయను, వేరే సబ్స్టిట్యూట్ పీపీ నియమించండి, ఈ విధంగా నా పైన అలిగేషన్స్, అనవసరమైన అలిగేషన్స్ పెట్టినారంటే ఆ రోజు కూడా ఇది పద్ధతి కాదు ఫయాజ్, నువ్వు ఈ వయసుకే పిటిషన్లు పెట్టేది నేర్చుకుంటే నీ భవిష్యత్తు పోతా చూడు, తెలివైన వాడిని ఉన్నట్టున్నావు, నీ భవిష్యత్తు పోతుందని చెప్పేసి కూడా మాట్లాడాడు జడ్జి. తర్వాత ఈ విధంగానే పిటిషన్ పెట్టడం జరిగింది.
తీసుకున్నారనే దాని మీద ఎట్లా వచ్చింది మీ ఆరోపణలు?
అది ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలు, ఒక్క ఆరోపణ కూడా నిజం కాదు. నేను తీసుకున్నాననే దానికి ఇవాళ నా దగ్గర ప్రతి కేసులోనూ పోలీసులు వస్తూ ఉంటారు, పోలీసులకు తెలుస్తుంది, లేదా వేరే అడ్వకేట్లకు తెలుస్తుంది డబ్బులు తీసుకుంటున్నాడా లేదా అనేది. ఏ అడ్వకేట్ అయినా సరే నాతో డబ్బు తీసుకున్నాడు అని చెప్తే, ఏ పోలీస్ అయినా కానీ నాతో డబ్బు తీసుకున్నాడు అని చెప్తే నేను ఈ రోజే నాకు నా ఈ పదవే వద్దు, తప్పుకుంటాను నేను ఈ పదవి నుంచి. కేవలం ఇది. మళ్ళీ దానికి తోడు ఒకటి రాసినారు, ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి. ఈ టెన్యూర్ పోస్టులన్నీ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే తెలుగుదేశం సంబంధించిన వాళ్ళకి ఇస్తారు. వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి వచ్చారు. ఆ టెన్యూర్ పదవి అయిపోయేంత వరకు కంటిన్యూ అవుతాం. గతంలో తిరుపతి నాయుడు అనే అతను, నాగలింగం అనే అతను అందరూ కూడా కంటిన్యూ అయ్యారు. గవర్నమెంట్ వచ్చినప్పటికీ 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పటికీ 2023 వరకు కూడా కంటిన్యూ అయినారు వాళ్ళు, 3 ఏళ్ళు లాస్ట్ మినిట్లో జీవో తెచ్చుకొని. సో అట్లా ఇప్పుడు నాకు ఇంకా సంవత్సరం 2 నెలలు ఉంది. ఈ విధంగా తొలగించాలనే ఉద్దేశంతో కూడా ఒక ఆలోచనతో ఈ విధంగా రాయించడం జరిగింది.
మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు బి ధనలక్ష్మి సార్.
ఏం జరిగిందమ్మా?
నా కొడుకు అది కొన్ని మర్డర్ కేసు ఉంది సార్. ఒక దేవరకొండ రోనియా అని చంపేసింది. మేము మా లాయర్ హరినాథ్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చి మేము కేసు జరుగుతుంది సార్, కేసు జరిపిస్తున్నాడు. కేసు రాజీ చేయాలని చెప్పి ఫయాజు హనుమంతు ఇద్దరు వచ్చి ఇక్కడ సార్ ఆఫీస్లో వచ్చి మాట్లాడినారు.
ఆమె తరపు లాయర్లు.
మేము ఆమె తరపున లాయర్లు సార్ వాళ్ళిద్దరు. మేము మా సార్ వచ్చి రిక్వెస్ట్గా నా దగ్గర 4 లక్షలు ఉంది, ఆమె 8 లక్షలు అడుగుతుంది సార్. మా దగ్గర 4 లక్షలు ఉంది, ఇంకొక లక్ష 5 లక్షలు వేసి ఇస్తాము. మా దగ్గర ఫయాజ్ సారు హనుమంతు ఇద్దరు వచ్చి మా సార్ ఆఫీస్లోనే ఈ మాట చెప్పి, మా సార్ హరినాథ్ రెడ్డి సార్.
మీ సార్ ఎవరు?
ఆ సార్ ఎదురుగానే నాతోనే మాట్లాడినా అంటే, లేదు లేదు సార్ వాళ్ళంతా అబద్ధాలు చెప్తారు, యా డబ్బులు ఈరు ఏమి వద్దు, మనం కేసు జరిపిద్దాం సార్ అని చెప్పి సార్ని అడిగితే వాళ్ళు రిక్వెస్ట్గా ఇదొక్కసారి మా ఇదొక్కసారి వాయిదా అడగండి అమ్మా, నా దగ్గర మా దగ్గరే ఉంది 4 లక్షలు, ఇంకొక లక్ష మాకు కొన్ని రోజులు టైం ఇస్తే ఒక వారం అప్పుడు మేము సెట్ చేసుకుంటాము అని చెప్పి చెప్పినారు సార్. హనుమంతును ఫయాజ్ ఇద్దరు.
ఇచ్చారా?
ఈలేదు సార్. ఈకోకుండా వాయిదాలు వాయిదాలు ఆ కేసు వాళ్ళ సాక్ష్యాలను వాళ్ళ తరపున ఇది చేసుకొని మళ్ళీ కేసు జరిపేటట్లు చేసినారు. సార్ని జడ్జి సార్ని కానీ 2-3 వాయిదాలు వాయిదాలు అడిగి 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 డబ్బులు లేవు, ఇప్పుడు మేమే కేసు జరుపుతాము అన్నట్లు ప్రవర్తిస్తాను. మా కేసు తరపున కొంచెము వీక్గా ఉండింది సార్ అది. అందుకని మాకెవరు లేరు. మనకుండేది ఒక్క కొడుకే, 30 ఏళ్ళ వయసు, నాకు 60 సంవత్సరాలు, నేను క్యాన్సర్ పేషెంట్, గర్భసంచి తీసేసినారు. నా ఆరోగ్యం కానీ బాగాలేదు సార్. సార్కి మా బాధలన్నీ చెప్పుకొని సారు బాగా మాకు వాదిస్తాడనే ఇదితో అందరూ చెప్తుంటే సార్నే మేము ఇప్పుడు కానీ వాళ్ళు కేసు వేసినా కానీ నాకు సారే వాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
మళ్ళీ సార్ మీ సైడ్ చేస్తే సారే డబ్బులు తిన్నాడని ఆరోపణలు వచ్చాయి.
సారే నాకు ఇది ప్రజ్ఞా ఆసుపత్రిలో నేను కరెంటు పెట్టించుకునేటప్పుడు నా బాధ చూసి సారే ఆటోకి కానీ ఇచ్చినాడు సార్. అట్లా నాకు తినేకే లేదు. నేను సారు 10 లక్షలు 10 రూపాయలు లేదు సార్ నాకు. 30 ఏళ్ళ కొడుకు సంపాదించే కొడుకు చనిపోతే నేను ఎక్కడి నుంచి తేవాలి సార్? ఇంత ఆరోగ్యం బాగాలేదని నేను పోయి 10 లక్షలు ఇచ్చే సోమత మా దగ్గర ఉంటుంది సార్. ఇవంతా ఆరోపణ ఫయాజ్ సార్ వాళ్ళే చేస్తున్నారు సార్. నా దగ్గర కావాలంటే మా గేరుకు వచ్చి అడగండి సార్. పూట పూటకు ఎవరో ఒకరు నాకు పెడతా ఉంటారు టిఫిన్ భోజనం కానీ ఎవరో ఒకరు. మా ఇంటి ఓనర్లు చాలా మంచి వాళ్ళు సార్. అట్లే నాకు చేసి నాకు సహాయం చేస్తున్నారు. అంత తప్ప నా దగ్గర 10 రూపాయలు కానీ లేదు సార్. నేను ఇంకా 10 లక్షలు సార్కి ఇచ్చిన అంటే ఇవంతా కేపు మంచోళ్ళ మీద రాళ్ళు ఇసరడం అది సహజం. అంత తప్పితే నేనేం మాట్లాడలేను సార్. కేసు మటుకు నాకు సారే జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.